Hi guys, welcome to my channel Siva 24 Frames. NTR గారు నటిస్తున్న మూవీ Dragon, Prashanth Neel కాంబినేషన్లో వస్తున్న ఈ సినిమాపై అభిమానులకి బాగా అంచనాలు అయితే ఉన్నాయి. గత కొన్ని రోజులుగా ఈ సినిమా గురించి చాలా రూమర్స్ అయితే స్ప్రెడ్ అవుతున్నాయి. అసలు ఈ సినిమా షూటింగ్ ఆగిపోతుందని, ఆగిపోయిందని, అసలు సినిమా క్యాన్సిల్ అయిందని, ఇట్లా రకరకాల రూమర్స్ అయితే వస్తున్నాయి. కానీ ఆ మధ్యకాలంలో కొంత షూటింగ్ జరిగి మళ్ళీ ఆగిపోవడం, కొంత గ్యాప్ రావటం, వీటి వల్ల అభిమానులు కొంచెం ఏంటంటే కన్ఫ్యూజ్ అయితే వచ్చేసింది అనమాట. దీనివల్ల ఏంటంటే సోషల్ మీడియాలో రకరకాలుగా న్యూస్ అయితే స్ప్రెడ్ అవుతూ వచ్చింది ఈ సినిమాపై. అయితే దీనికి సంబంధించి కొత్త అప్డేట్ అయితే వచ్చేసింది. మనం ఈ అప్డేట్ మీద కొంచెం మాట్లాడుకుందాం. ముందు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ ఆన్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇక మనం ఈ మూవీ అప్డేట్లోకి వెళ్తే NTR గారు, ప్రశాంత్ నీల్ గారు వీళ్ళిద్దరి కాంబినేషన్లో సినిమా బిగిన్ అయిన దగ్గర నుంచి బాగా హైప్ అయితే పెరిగిందనమాట. అభిమానులు కూడా అసలు నీల్ గారు NTR గారిని ఏ రకంగా చూపిస్తారు, కేజీఎఫ్ లాంటి బ్లాక్ బాస్టర్ హిట్ మూవీ తీసిన తర్వాత అదే రేంజ్లో NTR గారిని ఎలా చూపించబోతున్నారు అనేది ప్రేక్షకుల్లో ప్రతి ఒక్క అభిమానుల్లో కూడా బాగా ఎగ్జైటింగ్ అయితే పెరిగిపోయింది. అయితే గత కొంతకాలం NTR గారు ఈ సినిమాకి సంబంధించి కొంచెం ఆయన ఫిట్నెస్ కోసం ఆయన కొంచెం తగ్గారు, సన్నబడ్డారు. అలా తగ్గినప్పుడు కూడా కొంచెం రూమర్స్ అయితే బాగా స్ప్రెడ్ అయ్యాయి. అసలు ఏంటి NTR గారు ఎలాగా అయ్యారు, అసలు ఏంటి నీల్ గారు అసలు ఏం ప్లాన్ చేశారు ఏంటని. ఆ తర్వాత షూటింగ్ ఆగిపోయిందని అలా ఇలా అసలు ఏదేదో కొంత రూమర్స్ అయితే బాగా స్ప్రెడ్ అవుతూ వచ్చాయి. అయితే వీటన్నిటికీ చెక్ పెడుతూ హైదరాబాదులో Dragon సినిమాకి సంబంధించి యాక్షన్ సీక్వెల్ అయితే భారీ యాక్షన్ సీక్వెల్ ప్లాన్ చేశారు. దానికి సంబంధించి షూటింగ్ కూడా జరుగుతుంది. షూటింగ్ అయితే శరవేగంగా జరుగుతుంది, బాగా ఫాస్ట్గానే చిత్ర టీం అయితే ఉన్నట్టుగా తెలుస్తుంది. అయితే ఈ షూటింగ్ కంప్లీట్ అయిన తర్వాత విదేశాలకైతే వెళ్తారంట. ప్రశాంత్ నీల్ గారు NTR గారి కాంబినేషన్లో వస్తున్న ఈ సినిమాలో ఆయనకి ఒక మంచి పవర్ఫుల్ రోలే ఉందని, ఇప్పటి వరకు వచ్చిన NTR గారి మూవీస్లో ఈ రోల్ వచ్చేసి the best అయితే ఉంటుందని చిత్ర యూనిట్ నుంచి అయితే వస్తుంది ఒక సమాచారం. అయితే 1969 ఆ టైంలో జరిగే కథ నేపథ్యంలో ఈ స్టోరీ అయితే జరుగుతుందంట. ఆ కాలంలో జరిగే స్టోరీకి సంబంధించి NTR గారికి తల్లి పాత్రలో కాజోల్ అయితే నటిస్తున్నారంట. దీనికి సంబంధించి కూడా అప్డేట్ అయితే వచ్చింది. అయితే ఆమె పాత్ర ఎలా ఉండబోతుంది ఏంటనేది మనకి కొంచెం వెయిట్ చేస్తే తెలుస్తుంది. ప్రస్తుతానికైతే NTR గారి సినిమాకి సంబంధించి బాగా అందరికీ కొంచెం రూమర్స్ ఎక్కువ అవడంతో అభిమానులు నిరాశ అయితే ఉందన్నమాట. ఇప్పుడు దేవర 2 దానికి సంబంధించి అప్డేట్ వచ్చి ఆగిపోవటం, ఇట్లా రకరకాలుగా కొంచెం బ్రేక్ పట్టడం, ఇప్పుడు మొన్న ఈ మధ్య ఈ డ్రాగన్కి సంబంధించి కూడా ఇలాగ రూమర్స్ రావటం, దీనివల్ల అభిమానులకు కన్ఫ్యూజ్ అయితే ఏర్పడింది. అసలు ఏంటి అసలు NTR గారి సినిమా అసలు వచ్చి ఎంతకాలం అవుతుంది, అసలు ఎప్పుడు వస్తుంది, ఈ రూమర్స్ ఏంటి, నిజంగా షూటింగ్ జరుగుతుందా లేదా అనే కొంచెం నిరాశ అయితే కలుగుతుంది. వీటన్నిటికీ చెక్ పెడుతూ ఈరోజు వచ్చిన అప్డేట్ అయితే ఇదనమాట. షూటింగ్ అయితే శరవేగంగా జరుగుతుంది. త్వరలోనే సినిమా షూటింగ్ కంప్లీట్ చేసుకొని అభిమానుల ముందుకైతే రాబోతుంది అనేది కూడా ఒక సమాచారం. దీనికి సంబంధించి మనం ఆ అప్డేట్ కూడా కొంచెం ఆ ఫొటోస్ దానికి సంబంధించి అయితే మనం చూసాం. అది ఓకే, అంతా కరెక్ట్గానే ఉంది. అయితే ఇక్కడ ఇంకొక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే, Prashanth Neel గారు KGF 1తో ఆయన స్టామినా ఏంటో చూపించారు. ఆ సినిమాలో అసలు ఆ స్టోరీ లైన్ కానీ, ఆ సినిమా డైరెక్షన్ కానీ, కథ కానీ చాలా పవర్ఫుల్గా ఉంటుంది. అసలు ఎస్పెషల్లీ BGM కానీ, సాంగ్స్ కానీ నెక్స్ట్ లెవెల్. ఇదంతా చూసిన తర్వాత జనరల్గా అభిమానుల్లో NTR గారికి ఇంకెలాంటి పవర్ఫుల్ రోల్ ఉంటుంది, ఎలాంటి పవర్ఫుల్ పాత్ర ఉంటుంది, ఆయన ఇమేజ్కి తగ్గట్టుగా ఎలా చూపించబోతున్నారు అనేది బాగా ఇంట్రెస్టింగ్ పెరిగిపోతుంది. మొన్న ఈ మధ్య వార్ 2 వచ్చింది కదా, అందులో కొంచెం ఎట్లాగైనా అభిమానులు కొంచెం డిజాస్టర్గా అయితే కొంచెం అయింది. ఎందుకంటే ఆ సినిమాలో NTR గారిని అనుకున్న విధంగా ప్రేక్షకులు చూడలేకపోయారు. ఆ సినిమాలో కొంచెం NTR గారిని తక్కువ చేసి చూపించినట్లు, కొంచెం ఎట్లా అనగానే ఆ సినిమా కొంచెం మళ్ళీ ఫ్లాప్ అవ్వటం, ఇట్లా రకరకాలుగా అవ్వటం వల్ల కొంచెం అభిమానులు మాత్రం నిరాశ ఉంది. ఇప్పుడు ఈ సినిమాతో మాత్రం ఖచ్చితంగా ఒక హైప్ అయితే క్రియేట్ అవుతుంది. ఖచ్చితంగా ఈ సినిమా వచ్చేసి బ్లాక్ బాస్టర్ హిట్ అవుతుంది అనేది అభిమానుల అంచనాలు అయితే ఉన్నాయి. ఎందుకంటే అసలు ఆయన తీసిన సినిమాలు కూడా నెక్స్ట్ లెవెల్ Prashanth Neel గారు. ఇప్పుడు ఈయన కోసం ఈ పవర్ఫుల్ కథను సిద్ధం చేశారు, ఎలా తీస్తున్నారు అనేది కొంచెం ఎగ్జైటింగ్గా ఉన్నారు. కానీ అందులోని ఈ షూటింగ్ గ్యాప్ వస్తాం వల్ల కూడా వీళ్ళకి కొంచెం నిరాశ అయితే కలిగింది. అంతేగాని ఆల్మోస్ట్ ఇప్పుడు వీళ్ళిద్దరు కాంబినేషన్లో సినిమా వస్తుందంటే NTR గారిని ఎలా చూపిస్తారో మనందరికీ తెలుసు. ఆయన ప్రీవియస్ సినిమాలు చూస్తేనే మనకైతే అర్థమవుతుంది అనమాట. చూద్దాం ఇక నెక్స్ట్ ఈ మూవీకి సంబంధించి ఏదైనా అప్డేట్ వస్తే మళ్ళీ మనం మాట్లాడుకుందాం. NTR గారిని ఎంత పవర్ఫుల్గా చూపించబోతున్నారు అనేది ఈ సినిమా సంబంధించి వేరే ఏదైనా పోస్టర్ రిలీజ్ అయితే ఒక క్లారిటీ అయితే వస్తుంది మనందరికీ. ఆయనకి సంబంధించి ఏదైనా గ్లిమ్స్ కానీ, ఏదైనా యాక్షన్ సీక్వెల్కి సంబంధించి ఏదైనా పోస్టర్ కానీ, లేదంటే ఏదైనా టీజర్ కానీ, ఇట్లా ఏదో ఒకటి వస్తే అభిమానులు ఏంటంటే కొంచెం చల్లబడతారు. ఇప్పుడు ఏ అప్డేటు లేకపోవడంతో ఎప్పుడోకప్పుడు ఏదో ఒక రూమర్ రావడం, ఆగిపోతుందని, మొదలవుతుందని ఇట్లా రావడంతో వీళ్ళైతే కొంచెం నిరాశ అయితే ఉన్నారు అభిమానులు. చూద్దాం, ఈ సినిమా సంబంధించి మరేదన్నా అప్డేట్ వస్తే మళ్ళీ మనం మాట్లాడుకుందాం. ప్రస్తుతానికైతే NTR గారి Dragon మూవీ నుంచి వచ్చిన అప్డేట్ అయితే ఇది. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మీకు కనుక ఈ అప్డేట్ కరెక్టే కనుక అనిపిస్తే అది కూడా కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. తిరిగి మళ్ళీ రేపు మనం మరొక మూవీ అప్డేట్తో మళ్ళీ మనం కలుసుకుందాం.